రైతులు సాగు చేస్తున్న వరి, కోకో పంటలకు ఎప్పటికప్పుడు గిట్టుబాటు ధర కల్పించడం కోసం రోడ్ మ్యాప్ రూపొందిస్తున్నట్లు అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, పి గన్నవరం ఎమ్మెల్యే సత్యనారాయణ వెల్లడించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో A P oil fed manager U Sudhakar అధ్యక్షతన నాఫెడ్ ఆయిల్ ఫెడ్ సంయుక్త ఆధ్వర్యంలో కొబ్బరి కొనుగోలు కేంద్రాలని ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే సత్యనారాయణ సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యనారాయణ మాట్లాడుతూ కొబ్బరికి దేశంలో కేరళ తర్వాత కోనసీమ ప్రాంతం ఎంతో పేరుగాంచిందని, స్వర్గీయ మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి చొరవ వల్ల నాటి నుంచి నేటి వరకు కొబ్బరిని కొనుగోలు చేయడం వల్ల రైతులు లబ్ధి పొందుతున్నారని తెలిపారు. కొబ్బరి రైతులు విక్రయాల విషయంలో కొన్ని నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. ముడతలు, పగిలిన చిప్పలు, నలుపు, బూజు కొబ్బరి పది శాతం కన్నా ఎక్కువ ఉండరాదని, తేమ ఆరు శాతం కంటే ఎక్కువ ఉండరాదని స్పష్టం చేశారు.
అంటే కోనసీమకి ప్రధానమైనటువంటి పంట కొబ్బరి పంట కాబట్టి ఆ కొబ్బరి పంటకు సంబంధించినటువంటి మద్దతు ధరకి ఏ విధమైనటువంటి పరిష్కారం కావాలో అనే దాని మీద ఇక్కడికి రావడం జరిగింది. సపోర్టింగ్ ప్రైస్ ఎట్లా ఇస్తారు ఏంటనే దాని మీద అధికారులతోటి అదేవిధంగా రైతులతోటి డిస్కస్ చేయడం జరిగింది. దాని గురించి మన ఎంపీ గారికి పూర్తి వివరాలన్నీ చెప్పడం జరిగింది. దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది మన ఎంపీ గారు పై అధికారులతో మాట్లాడి ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారాగా రైతులకి కొబ్బరి మద్దతు ధర ఇచ్చే ఇచ్చేటందుకు ఇప్పుడు ఉన్నటువంటి దానికంటే ఇంకా ఎక్కువగా ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంపీ గారు పాల్గొనడం కూడా మన అదృష్టంగా భావిస్తూ thank you thank you one and all.
ఎన్నికల సమయంలోని కూడా మేమిద్దరం కూడా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా రైతుల్ని, కోకోనట్ రైతుల్ని మేము ఆదుకుంటామని కూడా తెలియచేయడం జరిగింది. ఈరోజు మీ అందరూ నాతో పాటు అలాగే పి గన్నవరం ఎమ్మెల్యే గారు మా.